Telangana Times న్యూస్కి స్వాగతం. శ్రీ లిటిల్ చాంప్స్ గణేష్ ఉత్సవ కమిటీ, భాగ్యనగర్ కాలనీ రోడ్ నెంబర్ two కర్మన్ ఘాట్లో శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు నిర్వాహకులు. ఇందులో భాగంగా ఐదు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజు మధ్యాహ్నం రెండు గంటలకు మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ అన్నప్రసాదాన్ని దాతలు శ్రీ ఐశ్వర్య ఎలైట్ అపార్ట్మెంట్స్ ఓనర్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి లింగోజిగూడ కార్పొరేటర్ శ్రీ దర్పల్లి రాజశేఖర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై విఘ్నేశ్వరునికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శ్రీ లిటిల్ చాంప్స్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు మరియు శ్రీ ఐశ్వర్య ఎలైట్ అపార్ట్మెంట్స్ ఓనర్స్ పాల్గొన్నారు.
సర్వమంగళనామాతీత రామ రామ సర్వవినుత శాంతిదాత రామ రామ. కామ క్రోధ మోహ లోభ మాపే కామ క్రోధ లోభ మోహ మాపే కడకు మమ్ము కావుమయ్యా రామ రామ. సర్వమంగళనామాతీత రామ రామ సర్వవినుత శాంతిదాత రామ రామ. ఏకశిలాపురవాస సీత రామ రామ ఏకశిలాపురవాస సీత.